Supreme Tea. Sup, sup, Supreme Charge.
Drugs అంటే ఎక్కడో ఊరి చివరనో పాడుబడ్డ బంగ్లాలోనో తయారు చేయడం చూస్తుంటాం. కానీ సికింద్రాబాదు బోయినపల్లిలో పబ్లిక్గా ఓ బడిలోనే కుటీర పరిశ్రమ పెట్టాడో ప్రబుద్ధుడు. బ్లాక్ బోర్డు మాటున డైజోఫామ్, బల్లల చాటున ఆల్ప్రోజోలం తయారు చేస్తూ అడ్డంగా దొరికిపోయాడు. సికింద్రాబాదు పాత బోయినపల్లిలోని మేధా ప్రైవేటు పాఠశాలలో ఆల్ఫ్రాజోలం తయారీ కేంద్రం వెలుగు చూసింది. ఈగల్ టీం పోలీసులు పాఠశాలపై దాడి చేయడంతో ఈ వ్యవహారం బయటపడింది. పక్కా సమాచారంతో పోలీసులు బృందాలుగా ఏర్పడి పాఠశాలలపైన దాడి చేశారు. రెండంతస్తుల భవనంలో పాఠశాల కొనసాగుతుండగా రెండవ అంతస్తులో అక్రమ దందా కొనసాగుతుంది. ఒకవైపు ఉన్న రెండు గదులలో పాఠశాల నిర్వాహకుడు జయప్రకాష్ గౌడ్ ఆల్ఫ్రాజోలం తయారీ యంత్రాలతో మొత్తం వ్యవహారం నడిపిస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. రెండేళ్ల క్రితం నుంచి పాఠశాలను జయప్రకాష్ గౌడ్ నిర్వహిస్తున్నట్టుగా తేలింది. ఈ కేసులో జయప్రకాష్ గౌడ్ని ప్రధాన సూత్రధారిగా భావిస్తున్న పోలీసులు అతడితో school principal, courier boy Murali, Shri Sai ట్రావెల్స్కి చెందిన ఉదయ సాయిని అరెస్టు చేశారు. డ్రగ్స్ తయారు చేసే పరికరాలు, ఇరవై ఐదు లక్షల నగదును సీజ్ చేశారు. ఈ డ్రగ్స్ విలువ సుమారు కోటికి పైగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇన్నాళ్లు వెనకబడిన ప్రాంతాలు, మారుమూల గ్రామాలకు ఇలాంటి ఘటనలు పరిమితం. కానీ కానీ హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్న స్కూల్నే డెన్గా మార్చడం ఆందోళన కలిగిస్తోంది. పాఠశాల ముసుగులో ఇలా అక్రమ వ్యాపారం జరగడం తల్లిదండ్రులకు, సమాజానికి ఒక పెద్ద హెచ్చరిక. పిల్లల కోసం ఎంచుకున్న పాఠశాలలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం ఇప్పుడు తల్లిదండ్రులకు ఒక సవాల్. ప్రస్తుతం పాఠశాల పదవ తరగతి వరకు సాగుతోంది. అయితే చుట్టుపక్కల నివసించే వారికి కూడా ఎటువంటి అనుమానం రాకుండా, గుట్టుచప్పుడు కాకుండా దందా కొనసాగుతుంది. విషయం బయటపడడంతో స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇక ఈ కేసులో ముగ్గురిని అరెస్టు చేసినట్టుగా పోలీసులు తెలిపారు. నిందితులు ఆల్ఫాజోలంతో పాటు ఇంకా ఏమైనా మత్తు పదార్థాలు తయారు చేస్తున్నారా అనే కోణంలో ఈగల్ బృందం ఆరా తీస్తుంది. ఏకంగా పాఠశాల నిర్వాహకుడే అక్రమ దందా చేయడం వెలుగులోకి రావడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు ఏం చేయాలో తెలియక అయోమయానికి గురవుతున్నారు. ఇక చట్టవిరుద్ధమైన ఉత్పత్తికి ఉపయోగించే రసాయనాలను ఎక్కడి నుంచి కొనుగోలు చేశాడన్న విషయంపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. B to B, B to C మాదిరిగా అనేక కంపెనీలు ఈ డ్రగ్స్ తయారీ ముడి పదార్థాలను సరఫరా చేసి ఉండవచ్చని ఈగల్ టీం అనుమానిస్తోంది. ప్రధాన నిందితుడు జయప్రకాష్ ఈ డ్రగ్స్ దందాను ఎంతకాలం నుంచి నడిపిస్తున్నాడు, ఈ నెట్వర్క్తో సంబంధం ఉన్న వాళ్ళెవరు, ఇతర రాష్ట్రాలకు కూడా సరఫరా అయ్యాయా అనే వివరాలపైన కూపీ లాగుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.